భయపడకు, నేను ఉన్నాను. నిశ్చిత శ్రద్ధ మరియు సబూరితో ఉండు. నేనెప్పుడూ నీకోసం ఉండి నీ సమస్యను పరిష్కరిస్తాను. మీ బాధలను నిజమైన భక్తితో నాకు సమర్పిస్తే నేను తగిన మార్గం చూపుతాను. గురువుని సంపూర్ణంగా విశ్వసించు. ఇదే నిజమైన సాధన. గురువు మీద పూర్తి విశ్వాసాన్ని ఉంచాలి. మతంలో, జాతిలో, సంప్రదాయంలో తేడా లేదు. అందరూ ఒకటే. ఈ సాయిబాబా ప్రజలందరినీ సమానంగా చూస్తారు. హిందూ, ముస్లిం అనే తేడాయే లేదు. మంచిగా ప్రవర్తించు. అదే మన ధర్మం. ఆచరణలో గొప్పతనం కలిగి ఉండాలి. అహంకారాన్ని వదిలి ప్రజలకు సేవ చేయి. మానవ సేవ దేవుని సేవతో సమానం. సేవను ముఖ్యంగా చూస్తారు. నా భక్తులు ఎక్కడ ఉన్నప్పటికీ నేను వారిని కాపాడుతాను. భక్తులు షిరిడీకి రాకపోయినా వారు ఎక్కడ ఉన్నా నా ఆత్మలో సంరక్షణలో ఉంటారు.